Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to veenas Cabin. నేను ప్రవీణ. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి egg biryani. ఈ ఎగ్ బిర్యానీని ఇంట్లో చాలాసార్లు ప్రిపేర్ చేసి ఉంటారు కదా, ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం కూడా ఉండదు. అంతేకాదండి, స్పెషల్గా దీనికోసం గ్రేవీ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. అంత పర్ఫెక్ట్ టేస్ట్తో ఉంటుందండి. మీరు కూడా అంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేయాలి అంటే నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఒక గ్లాస్ కొలత తీసుకుంటున్నాను అండి. అప్రాక్సిమేట్గా 250 గ్రామ్స్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసి రైస్ మునిగేంత వరకు వాటర్ పోసి నానపెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెడితే సరిపోతుంది. ఈలోగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మంటని medium to high flame adjust చేసుకుంటూ ఫ్రైడ్ ఆనియన్స్ని రెడీ చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత వీటిని సపరేట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి చిటికెడు పసుపు వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసి 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసి మూడింటిని బాగా మిక్స్ చేయాలి. ఫ్లేమ్ని తగ్గించుకోవాలండి, లేదంటే కనుక కారం మాడిపోతుంది. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేస్తూ ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో ఈ కడాయిని కదిలిస్తూ ఎగ్ని అన్ని వైపులా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ అనేవి ఫ్రై అయ్యేలోగా పక్కన వేరొక స్టవ్ ఆన్ చేసుకొని రైస్ని ఉడికించుకోవడం కోసం ఒక గిన్నెని పెట్టుకొని వాటర్ని యాడ్ చేసి బాగా బాయిల్ చేయాలి. వాటర్ కొలత అనేది ఏం లేదండి, ఎందుకంటే మనం రైస్ ఉడికిన తర్వాత ఎలాగో దాన్ని డ్రైన్ చేస్తాం కాబట్టి వాటర్ని ఎక్కువే బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్లోకి 1.5 ఇంచు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, 2-3 లవంగాలు, యాలకులు 2, మిరియాలు 4 వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మూత పెట్టి బాగా మరిగించాలి. ఇలా బాయిల్ అయిన ఈ వాటర్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే రైస్ అనేది ఉడికిన తర్వాత ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక గుప్పెడు కొత్తిమీరని ఈ వాటర్లోకి యాడ్ చేసి ఇందాక కడిగి నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని వాటర్ వంపేసి దీనిలోకి యాడ్ చేసి ఒకసారి గెడతో బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఉడికించాలి. ఇప్పుడు ఈ రైస్ని మెత్తగా ఉడికించాల్సిన అవసరం లేదండి, జస్ట్ వేలుతో ప్రెస్ చేస్తే రైస్ విరిగితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ మొత్తాన్ని డ్రైన్ చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి గిన్నె వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత 3-4 బిర్యానీ ఆకులు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, అనాస పువ్వు, యాలకులు ఒక 2, జాపత్రి వేసి ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇవి వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ షాజీరా వేసి వేయించాలి. ఇది ముందుగా వేసినట్లయితే మాడిపోతుంది, అందుకే స్పైసెస్ అన్నీ వేగిన తర్వాత మాత్రమే వేయాలి. ఇప్పుడు 10 నుంచి 20 వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసి రంగు మారేంత వరకు వేయించుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయను వేసి ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మీ కారానికి తగ్గట్టుగా 2 లేదా 3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని దీనిలో వేసి వాటిని కూడా ఈ ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈలోగా 2 పెద్ద సైజు టమాటాలను తీసుకొని వాటిని మిక్సీ జార్లో వేసి ప్యూరీలా మెత్తగా బ్లెండ్ చేసుకొని దానిని కూడా యాడ్ చేసుకొని ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఫ్రెష్గా ఉండే పెరుగుని 3 టేబుల్ స్పూన్ వరకు తీసుకొని గడ్డలు లేకుండా బాగా కలుపుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి.
I think about the moments we
ఒకసారి మూతను తీసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కొద్దిసేపు మగ్గించాలి.
want you to be Nothing's gonna be any
చూసారు కదా, గ్రేవీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. దీనిలో సగం వరకు సపరేట్ చేసి వేరే గిన్నెలోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఈ మిగిలిన భాగాన్ని గిన్నె అడుగున అడ్జస్ట్ చేసుకొని రైస్ ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని తీసి లేయర్ లేయర్గా దీనిపై స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఈ రైస్పై కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, గ్రేవీ తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని కొంత భాగాన్ని దీనిపై వేసి ఎగ్స్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా దీనిపై పెట్టి మిగిలిన రైస్ మొత్తం దీనిపై వేసేసి ఇంకా మిగిలిన ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని, కొత్తిమీర మరియు ఈ గ్రేవీని, మిగిలిన ఎగ్స్ మొత్తాన్ని కూడా ఆ రైస్పై పెట్టి మూత పెట్టి ఈ ఆవిరి అనేది బయటకు పోకుండా ఏదైనా కాస్త బరువుగా ఉండేదాన్ని మూతపై పెడితే సరిపోతుందండి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి 5 నుంచి 6 నిమిషాల వరకు ఉడికిస్తే సరిపోతుంది. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే egg biryani రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడిగా సర్వ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంతే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Thank you friends, thanks for watching. Bye bye.
Any matter, I love you every day.